నమస్తే, నేను సిరి. ట్రిపుల్ ఆర్ తర్వాత అయితే Ram Charan గారు అంటే ఒక స్పెషల్ రోల్ గా వచ్చిన సినిమా ఆచార్య మీద చాలా మంది హోప్ పెట్టుకున్నారు. ఆ సినిమా అయితే ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన ఏదైతే శంకర్ గారి డైరెక్షన్ లో game changer వచ్చింది, అది కూడా ఆశించినంత హిట్ అయితే కాలేకపోయింది. ఇప్పుడు మొత్తానికి కూడా ఒక పెద్ది మీదనే ఆశ పెట్టుకున్నారు. ఏదైతే మన ఉప్పెన సినిమా డైరెక్టర్ బుచ్చిబాబు గారు ఎవరైతే ఉన్నారో వారితోని ఆ డైరెక్టర్ ఈ సినిమా డైరెక్ట్ చేస్తున్నారు. సో మొత్తం అయితే ఈ సినిమా మీదనే ఆశలు పెట్టుకున్నారు అనే ఒక వార్త అయితే వస్తుంది. సో దానికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు Ram Charan గారి ట్రిపుల్ ఆర్ తర్వాత రెండు సినిమాలు కనిపించినా కూడా ఆ రెండు సినిమాలు కూడా ఆయన ఫ్యాన్స్ నే కాకపోవచ్చు, సినిమా ఆడియన్స్ ని కావచ్చు, అంతగా ఆకట్టుకోలేకపోయాయి. ఇప్పుడు ఏదైతే మన బుచ్చిబాబు గారు తీస్తున్న పెద్ది మీదనే ఆయన ఆశలను పెట్టుకున్నారు అన్నట్టు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో మరి దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
ట్రిపుల్ ఆర్ ఆ సినిమా తర్వాత Ram Charan మనకు రెండు సినిమాల్లో కనిపించాడు. అందులో రీసెంట్గా వచ్చినటువంటి game changer అయితే ఆయన సోలో హీరోగా చేసినటువంటి సినిమా. అంతకంటే ముందు ఆయన తన ఫాదర్, తన తండ్రి సినిమా ఆచార్యలో ఒక కీలకమైనటువంటి పాత్ర ఆయన పోషించాడు. ఒక twenty five to thirty minutes కనిపించే ఒక క్యారెక్టర్. ఆయన క్యారెక్టర్ పరంగా చాలా బాగా చేశాడనే పేరైతే వచ్చింది. కానీ బట్ ఆచార్య అనేది కనీసం అంటే వంద కోట్ల గ్రాస్ కూడా కలెక్ట్ చేయలేదు, ఫిఫ్టీ క్రోర్స్ షేర్ కూడా కలెక్ట్ చేయలేక బాక్స్ ఆఫీస్ దగ్గర కుదేలైందంటాం కదా, అలాంటి పరిస్థితి ఎదురైంది. సో ఆ చేదు అనుభవం నుంచి ఆయన బయటపడి game changer అనే సినిమా చేస్తే, అది కూడా దేశంలోని టాప్ డైరెక్టర్లో ఒకరైనటువంటి శంకర్తో కలిసి పనిచేస్తే ఆ సినిమా రిజల్ట్ ఏమైందో మనం చూసాం. సంక్రాంతి సీజన్లో మొట్టమొదటి సినిమాగా జనవరి పదిన వచ్చినటువంటి ఆ సినిమా మొత్తానికి రెండు వందల కోట్ల గ్రాస్ని సాధించగలిగింది ఇప్పటికీ. బట్ అయినప్పటికీ కూడా అది ఏమాత్రం అంటే ఫిఫ్టీ పర్సెంటే మొత్తం టోటల్ దాని బిజినెస్ వాల్యూ ఏదైతే ఉందో అందులో అది ఫిఫ్టీ పర్సెంట్ వాల్యూనే కావటం, అది అంటే ఆచార్య అనేది ఒక డబుల్ డిజాస్టర్ అనుకుంటే game changer కూడా ఒక డిజాస్టర్ కిందే. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అంతకంటే కొంచెం ఎక్కువగానే దాని మీద ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వాళ్ళందరూ కూడా నష్టపోయే పరిస్థితి. సో అందువల్ల అంటే ఇప్పుడు చూస్తే మనకున్న ఫిగర్స్ ప్రకారం అయితే రెండు వందలు కరెక్ట్గా రెండు వందలు గ్రాస్ అయితే సాధించింది. నూట ఎనిమిది నుంచి నూట తొమ్మిది కోట్ల వరకు కూడా షేర్ వచ్చింది గేమ్ చేంజర్కి. అదే అది వరల్డ్ వైడ్గా అనమాట.
అదే ఏపీ తెలంగాణలో అయితే వంద కోట్ల గ్రాస్, నూట నూట రెండు కోట్ల వరకు కూడా గ్రాస్ వచ్చింది. అరవై ఎనిమిది కోట్ల అరవై ఎనిమిదిన్నర కోట్ల వరకు కూడా షేర్ వచ్చింది game changer. కానీ దీని వరల్డ్ వైడ్గా దీని యొక్క బిజినెస్ చూస్తే మొత్తంగా రెండు వందల ఏకంగా రెండు వందల ఇరవై ఒక్క కోట్లకి వరల్డ్ వైడ్గా బిజినెస్ అయినటువంటి సినిమా ఇది. సో మనం ఇప్పుడు చెప్పుకున్నాం, అందులో మనకు వచ్చింది రెండు వందల ఇరవై ఒకటిలో నూట పది కోట్లు కూడా ఇంకా రాని పరిస్థితి. దగ్గర దగ్గర నూట పది కోట్లు అంటే ఫిఫ్టీ పర్సెంట్ లోపలనే దీని షేర్ అనేది రావటం, ఆల్రెడీ థియేటర్ల దగ్గర దీని రన్ కూడా పూర్తి కావచ్చింది.
రైట్ రైట్
చాలా తక్కువగా మాత్రమే షేర్ అనేది వస్తూ ఉంది. సో మెయింటెనెన్స్ కూడా కష్టమయ్యే పరిస్థితుల్లో తీసేస్తారు.
ఇబ్బంది
సంక్రాంతి సీజన్లో రిలీజ్ అవటం బట్టి ఈ మాత్రమైనా ఈ సినిమా ఆడింది అనేది మనం విశ్లేషకులు అందరూ కూడా చెప్తున్నటువంటి మాట. ఆచార్య అనే సినిమా అంత ఘోరంగా బాక్స్ ఆఫీస్ దగ్గర అలాంటి రిజల్ట్ని చవి చూసింది. ఓవరాల్గా అది గ్రాస్ కూడా డెబ్బై ఆరు కోట్ల దగ్గర ఆగిపోయింది. సో షేర్ పరంగా చూసుకుంటే నలభై ఎనిమిది కోట్ల ప్లస్ వరకే వచ్చి ఆగిపోయింది. అంటే అంత ఘోరమైనటువంటి డిజాస్టర్గా ఆ సినిమా నిలవటంతో ఆచార్య సో చాలా అంటే చిరంజీవి గారు అటు Ram Charan ఇద్దరు కూడా బాగా విమర్శల పాలయ్యారు. సో ఇప్పుడు ఆయన ఆశలన్నీ కూడా, Ram Charan ఆశలన్నీ కూడా ఇక్కడ స్క్రీన్ మీద చూపించిన పెద్ది అనే సినిమా మీదే ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. అంటే ఇంకా అఫీషియల్గా ఆ టైటిల్ని అనౌన్స్ చేయలేదు, కానీ ఇంటర్నల్గా ఇన్నర్ సర్కిల్స్లో మాత్రం ఆ పేరు వినిపిస్తూ ఉంది. Ram Charan కథానాయకుడిగా నటిస్తున్నటువంటి పదహారవ సినిమా RC sixteen అని పిలుస్తున్నారు. సో ఉప్పెన అనే సినిమాతోటి డైరెక్టర్గా పరిచయం అయ్యి ఒక సంచలనం సృష్టించినటువంటి buchibabu sana మళ్ళీ తన రెండో సినిమాకి చాలా గ్యాప్ తీసుకొని, అంటే యాక్చువల్గా జూనియర్ ఎన్టీఆర్తో చేయాలనుకున్నాడు ఆయన, కానీ అది చివరికి Ram Charan దగ్గరికి వచ్చింది ఆ సబ్జెక్టు. సో ఇప్పుడు ఆయన ఒక అంటే గోదావరి ఉత్తరాంధ్ర ఆ బ్యా ఆ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా రూపొందుతుంది అనేది మనకు సమాచారం. ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో సరికొత్తగా అంటే రంగస్థలంలో మనకి ఆయన సుకుమార్ ఎలా అయితే మనం ఒక సరికొత్తగా ఆయన కాస్ట్యూమ్స్ పరంగా చూసుకుని క్యారెక్టర్ పరంగా చూ చూసుకున్నా కానీ అంతవరకు కూడా అర్బన్ సెంట్రిక్ క్యారెక్టర్లే చేస్తూ వచ్చినటువంటి రామ్ చరణ్ని ఒక ఫస్ట్ టైం ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో ఎక్కువ మ్యాక్సిమం ఆ లుంగి మీదే కనిపిస్తాడు మొత్తం అంతా కూడా.
కనిపిస్తాను అవును సార్.
అలాంటి క్యారెక్టర్ ఒక డీ గ్లామరైజ్డ్ క్యారెక్టర్లో చూపించి, అది కూడా ఒక లోపం, వినికిడి లోపం ఉన్నటువంటి వ్యక్తిగా చూపించి ఒక బ్లాక్ బస్టర్ విజయం ఎలా అయితే సాధించాడో సుకుమారు, ఇప్పుడు సుకుమార్ శిష్యుడుగా Buchibabu Sana అలాగే ఒక ఒక సరికొత్త క్యారెక్టరైజేషన్ తోటి Ram Charan ప్రజెంట్ మన దగ్గర మనకు ప్రజెంట్ చేయబోతున్నప్పుడు ప్రజెంట్ చేస్తున్నట్టు సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించినటువంటి ఒక షెడ్యూల్ పూర్తయింది షూటింగ్. janhvi kapoor ఇందులో హీరోయిన్. సో మొత్తం ఈ సినిమాకి నిర్మాతలుగా మొత్తం ముగ్గురున్నారు. సతీష్ కిలారు అనే అతను మెయిన్గా, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు, అలాగే సుకుమార్ రైటింగ్స్ కూడా వాళ్ళు కూడా నిర్మాణ భాగస్వాములు ఈ సినిమాకి. సో రేపు బుధవారం నుంచే ఈ సినిమా రెండో షెడ్యూల్ మొదలు కాబోతోంది. దీనికి సంబంధించినటువంటి ఇంకొక విశేషం ఏంటంటే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తుండటం.
ఓకే,
సో చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ రెహమాన్ తెలుగులో మళ్ళీ మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు.
Telugu cinema
అలాగే రత్నవేలు దీనికి సినిమాటోగ్రాఫరు, అంటే రంగస్థలం కూడా తనే పనిచేశాడు. ఇప్పుడు అతనే ఈ సినిమాకి డిఓపిగా వర్క్ చేస్తున్నాడు. సో ఈ ఈ సినిమా అంటే Ram Charan అభిమానులందరూ కూడా రంగస్థలం ముందు, రంగస్థలం తర్వాత Ram Charan కెరీర్ అని విశ్లేషించుకుంటారు యాజ్ అన్ యాక్టర్. సో అంతకుముందు యాక్టర్గా అతను కనిపించిన తీరు వేరు, రంగస్థలం తర్వాత అతను కనిపించిన తీరు వేరు. సో ఆ రంగస్థలం తర్వాత ట్రిపుల్ ఆర్, ఈ రెండు సినిమాలు నటుడుగా రామ్ చరణ్ని మరింత మెట్లు, మరిన్ని ఎక్కువ మెట్లు ఎక్కేట్లు చేశాయి. ఇప్పుడు ఈ పెద్ది అనే సినిమా కూడా కెరీర్ పరంగా రామ్ చరణ్కి ఆయన నటన సో ఇంకొక మెట్టు పైకెక్కుతాడు అని దానికి సంబంధించిన వాళ్ళు, ఆ సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళు మనకి చెప్తున్నటువంటి మాట. సో అందు గురించి ఇప్పుడు రెండు బ్యాక్ టు బ్యాక్ డిజాస్టర్స్ తర్వాత, ఈవెన్ దో Ram Charan అందులో కథానాయకుడు కాకపోవచ్చు కానీ బట్ అది కూడా ఒక డిజాస్టర్ సినిమాలో తను కూడా ఒక భాగం అయ్యాడు కాబట్టి అది కూడా కొంత ఆ బాధ అయితే ఉంది.
అవును సార్,
సో దాని నుంచి బయటపడి ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా మీద టోటల్గా ఆయన డిపెండ్ అయ్యి ఉన్నాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. చాలా హోప్స్ పెట్టుకున్నాడు. ఆయనే కాకుండా ఆయన అభిమానులు కూడా మరి వీళ్ళందరి ఆశల్ని మోస్తూ ఉన్నటువంటి పెద్ది రేపు రిలీజ్ అయ్యాక నిజంగా సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే buchibabu sana మీద చాలామందికి నమ్మకాలు ఉన్నాయి. తను సబ్జెక్టుని తయారు చేసుకున్న విధానం, అలాగే అందులో రామ్ చరణ్ని janhvi kapoor కూడా, janhvi kapoor దేవర సినిమాలో సరైనటువంటి స్కోప్ లభించలేదు ఆమెకి Performance.
అవును అవును sir.
ఈ సినిమాలో మంచి ఆమెకు కూడా చాలా మంచి పాత్ర లభించినట్టు మనకు సమాచారం. ఆ ఇద్దరి మీద ఈ సినిమా కథ ఎక్కువగా నడుస్తుంది తెలుస్తుంది. ఖచ్చితంగా అందరికీ కూడా ఈ సినిమా నిర్మాతలకు లాభాలతో పాటు అందులో యాక్టర్స్కి, టెక్నీషియన్స్కి మంచి పేరు తెస్తుంది.
Right
ఇంకొక చెప్పాలంటే నిజంగానే రామ్ చరణ్ని ఆ డిజాస్టర్స్, ఆ బాధ నుంచి ఉపశమనం కలిగించే సినిమాగా పెద్ది వస్తుంది అనే నమ్మకం మాత్రం ఆ యూనిట్లోనే కాకుండా ఇండస్ట్రీ వర్గాల్లో కూడా ఉందని చెప్పుకోవచ్చు.
right sir, right. Thank you so much sir.
Thank you.